పరిశుద్ధుడైన మా దేవ, మరి ఒకసారి మీ న్యాయ గ్రంథం దగ్గరకు వస్తున్నాం. మా కండ్లు తెరవమని, మా మనోనేత్రం తెరవమని యేసయ్య నామంలో సహాయం కోరుతున్నాం తండ్రి, ఆమెన్. హాస్టల్ వార్డెన్ మేడం గారు, పిల్లలు ముందుకు రావాలి. అమ్మ ముందుకు రండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి స్థలం ఇవ్వండి బాబు. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం. అమ్మ వందనాలు, కూర్చోండి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం.
న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయు వారలారా.
ఇంకో మా ఇంకోరు చదవండి అదే మాట.
న్యాయమును అన్యాయమును మార్చి నీతిని నేలను పడవేయువారులారా.
ఇంకోరు చదవండి అదే మాట.
న్యాయము అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయువారులారా.
అమ్మాయి పిల్లల గల్బ ఎక్కువ ఉంది వెనక. అదే ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం.
నీళ్లు పారినట్లుగా న్యాయం జరగనీయుడి.
అమ్మ గట్టిగా చదవాలి.
నీళ్లు పారినట్టుగా న్యాయం జరగనీయుడి. గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపనీయుడి.
ప్రియులారా, ఇదివరకే న్యాయ అన్యాయములను గూర్చి విన్నాం. న్యాయానికి ఏ మోమోటం ఉండదు. న్యాయానికి ఏ మోమోటం ఉండదు. మనుషుల మధ్య మోమాటము ముఖస్థుతులు ఉంటే ఉండొచ్చు. న్యాయము దేవునిది. న్యాయము ఎవరిని ముద్దు పెట్టుకోదు. ఏమో వాళ్ళని ఎగురులానికే తెచ్చినారా? రే ఎవడ్రా వాడు? రే మరొకసారి ఈ భాగాన్ని చదువుకుందామండి. ఆమోసు గ్రంథము ఐదు ఏడవ వచనం.
న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయు వారలారా.
బాగా గుర్తుపెట్టుకోండి. మనుషుల మధ్య మాటలు ఇటు అటు అటు ఇటు చేయొచ్చు, కానీ హృదయంలో సంతోషం ఉండదు. వాడు దరిద్రుడైనా సరే న్యాయంగా మాట్లాడితే వానికి అంతులేని సంతోషం. అదే అధ్యాయం చదివించాను కదా, ఇరవై నాలుగు.
నీళ్లు పారినట్లుగా
ఇంకోరు చదవండి.
నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి.
గొప్ప ప్రవాహము వలె నీటిని ప్రవహింపనీయుడి.
నీళ్లు పారినట్లుగా న్యాయం జరగాలి. అది ఇక్కడ ఉందా? వానొద్ద లేదు, వానొద్ద లేదు, ఇట్లా ఇట్లా బుడకద్దు. నీ దగ్గర ఉందా? నా దగ్గర ఉందా? అక్క దాని వద్ద న్యాయమే. దాని దాని సంగతి ఎత్తద్దు, నీ సంగతి ఎత్తుకో. నేను ప్రతి ఆదివారం మొత్తుకునేది ఇదే. అదే ఆరో అధ్యాయం చూడండి, పద్మూడవ వచనం.
న్యాయమును ఘోరమైన అన్యాయంగాను, నీతి ఫలమును ఘోర దుర్మార్గముగాను మార్చితిరి.
చాలు. అదే వచనం ఇంకోటి చదవండి.
న్యాయమును ఘోరమైన అన్యాయముగాను, నీతి ఫలమును ఘోర దుర్మార్గముగాను మార్చితిరి.
ఇక్కడ చూడండి, మనుషులను హెచ్చించి తగ్గించి దేవుడు ముద్దు పెట్టుకునేటోడు కాదు, సమానంగా అంగీకరిస్తాడు ఆయన. ఏమన్నా అట్లా మాట్లాడతారంటే అంతలేసిన మంచిని ఏమంటావు అబ్బా, నీకు అంతలేసిన మంచేమో కానీ దేవునికి అంతలేసిన మంచి కాదు. ఓయ్, ఆ వెర్రి ఏమన్నా ఉంటే పారేయండి పక్కే. మొదటి సమూయేలు పదహారు ఏడు చూడండి, ఎంత చక్కని మాట. మొదటి సమూయేలు ఉండు ఉండు ఇంకెవరికన్నా అవకాశం ఇస్తాం.
అయితే
మొదటి సమూయేలు పదహారు ఏడు.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులను లక్ష్య పెట్టు వారిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు, గాని యెహోవా హృదయము లక్ష్య పెట్టును.
ఆగమ్మా, పని పడినప్పుడు ఏబును పిలిచినంత స్వరం వినిపిలే, నవ్వుతావు.
అయితే అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
ఆగండి, ఇక్కడ మనుషులను బాగా లక్ష్య పెడతారు. నీ ఇష్టం, ఒర్రుపోయినావు ఇప్పుడే, అది నాతోనైతే కాదు. ఇక్కడ ఒకటి నేను వ్యత్యాసం చూపిస్తున్నా, వైపు చూడండి. సపోజ్ దేవుడు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడండి?
నువ్వుకుండమ్మా. దేవుడు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడు? సరే, నేను ఎవరిని పిలవచ్చుని? ఎంటుకు దాపెట్టుకున్నారు, ఎవరైనా నేర్చుకుంటారనే? నేర్చుకున్నాడు మంచిదే కదా, రైట్. ఆయనే పాపులను ప్రేమిస్తున్నప్పుడు నేను మీకు అర్థమయ్యేది చెప్తా. ఇక్కడ నేను కొందరినే ముఖ్యమైన వాళ్ళనిగా ఎంచితే నేను పక్షపాతినే కాదా? మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు. స్టార్టింగ్లోనే ఇవన్నీ వాక్యం అనే గొడ్డలితో కొట్టివేయబడ్డావండి నాకు. చూద్దాం ఒక మాట, పురుషుల్లోనే చదవాలి. ఇర్మియా పదిహేడు ఐదు చూడండి, వినండి బాగా, చెవులు తెరిచి కళ్ళు తెరిచి. ఇర్మియా పదిహేడు ఐదు అన్నోళ్ళు చదవండి. ఇర్మియా పదిహేడు ఐదు.
యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు.
నువ్వు నువ్వు స్టాప్, కొంచెం ఓర్చుకో.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి
నరులను ఆశ్రయించి
శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు.
శరీరము కలిగిన వాణ్ణి ఇతడే ఇతడే కరెక్ట్, ఇతడే కరెక్ట్ అంటే దేవుడు కరెక్ట్ కాదనమాట నీకు. ఈ రోగం ఎంత ఉందంటే ఈడ డజన్లు డజన్లు కాదు, లో కింటాలు కింటాలు ఉంది ఈడ. ఏసే బాగానే చదివినావు, మళ్ళీ చదివినాను గట్టిగా.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను వాడు శాపగ్రస్తుడు.
ఏమని? వాక్యము వాక్యమై ఉన్న దేవుడు నీ హృదయములో నుంచి పక్కకు పోతాడు. నువ్వు మనుషుల మీద ఆధారపడితే వాళ్ళనే పొగుడుకుంటుంటే. ఓ పాట జ్ఞాపకం వస్తుందండి, మీకు వస్తే పాడొచ్చు, అది కొత్తది అనుకుంటే మౌనంగా ఉండండి. కొనియాడి పాడి కీర్తించి వర్ణించేదా నిన్ను నా ప్రభువా. తెలిపాను కదా, పాతదైతే పాడండి, కొత్తదైతే ఆగండి. కొనియాడి పాడి కీర్తించి వర్ణించేదా నిన్ను. ఆయన్నే పొగుడుతున్నావా, మనిషిని పొగుడుతున్నావా?
అరవై తొమ్మిదేండ్ల సర్వీసులో పెద్ద పెద్దోళ్ళు కనపడ్డారు నాకు. నా ఏసయ్యకి ఇచ్చిన స్థానం వాళ్ళకి ఇయ్యలేదు నేను, ఇయ్యను కూడా. వందనాలంటే వందనాలు పెడతా. అతడు క్రీస్తు ప్రేమను కలిగిన వాడైతే కాసేపు కూర్చొని మాట్లాడతా, అంతే. ప్రభు కంటే గొప్పగా హెచ్చించాల్సిన పని లేదు, ప్రభు కంటే గొప్పగా పొగడాల్సిన పని లేదు. యెహోవాను తన హృదయము మీద నుండి తొలగించుకొని వాడు. నువ్వు మానవునికి నీ హృదయంలో చోటిస్తే, మానవుని నీతికే నువ్వు చోటిస్తే, మానవుని నీతికే చోటిస్తే, యెషయా గ్రంథములోన మా నీతి క్రియలన్నీ తీసిన వాళ్ళు ఎవరైనా రెఫరెన్స్ వచ్చినా మీకే వదిలిపెట్టాను. మా నీతి క్రియలన్నీ భక్తుడు అంటున్నాడు ఏమని? అయ్యయ్యో అరవై నాలుగు ఆరా? అవును, అదేనా చదివేది? చదువు గట్టిగా.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి.
నువ్వు గణపరిచే మనిషి కూడా అందులోనే ఉన్నాడు. ఓయ్, నువ్వు పొగిడే మనిషి కూడా అందులోనే ఉన్నాడు. మళ్ళీ చదువు మాట.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి.
ఏ అమ్మా, మీరు ఎవరినైతే పొగుడుతారో, ఎవరినైతే అని కోతి కోతిలాగా ఇగిలిచ్చి మెచ్చుకుంటారో వాళ్ళు ఇందా దీంట్లో ఉన్నారు. ఏ నువ్వు నమ్మిన యేసయ్య కంటే గొప్పోడా? ఏ ఏ నీ కొరకు ఏమనుభవించాడు? నీ కొరకు ఏ అవమానం పొందాడు? నీ కొరకు ఏ ముమ్ము వేయించుకున్నాడు ఆయన? మళ్ళీ చదువు
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలెనాయెను.
చాలు. అందుకొరకే ఆమోసు ఐదు ఏడు చదివించాను. అందుకొరకే ఆమోసు ఐదు ఇరవై నాలుగు చదివించాను. అందుకొరకే ఆమోసు ఆరు న్యాయమును అన్యాయమునకు మార్చే. మనుషులకు ఎక్కువ ఘనతిస్తున్నాం, మనుషులకు ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అందుకే ఇక్కడ దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపడతా ఉన్నది. అందుకొరకు దేవుని ఆత్మ నొచ్చుకుంటున్నది, దేవుని యొక్క ఆత్మ దుఃఖపడతా ఉన్నది. గడిసేపు వీళ్ళని ఎక్కిస్తావు, గడిసేపు ఆయన తగ్గిస్తావు. ఆయన ఎన్నడూ తగ్గించడానికి వీలు కాదు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడు. రోమా ఐదు తొమ్మిది. ఆయన నిరంతరం ఎన్నడూ తగ్గించడానికి వీల్లేదు ఆయన.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
చాలు. ఉగ్రత నుండి రక్షింపబడినాం యేసు క్రీస్తు వలన. అక్క చెల్లి, మోసపోవద్దు. వాక్యము విని విని వినలేదన్నట్టుగా ప్రవర్తించవద్దు. అన్నా మేమేదో నమ్మాము అంటూ నమ్మనట్టుగా నటించవద్దు.
యేసు నామమునకు అన్యాయం చేస్తున్నావేమో, చాలా జాగ్రత్త. యేసు నామం న్యాయమైనది. ఆయన నీ కొరకు నీళ్లు పారినట్లుగా న్యాయం చేశాడు. పాడతాం కదా ఎంత బాగా. అది కొత్తదైతే పాడద్దు, పాతదైతే పాడండి. న్యాయాధిపతి అయినా ఏడసద్దండి ఎవరు? యేసు క్రీస్తు నామమునకు, రక్షకుడైన నామమునకు, లోక రక్షకుడైన నామమునకు, పాపిని ప్రేమించిన నామమునకు నీవు ఎంత న్యాయము చేకూరుస్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. మనుషులను పొగుడుతావా నువ్వు? మనుషుల నీతి నెచ్చిస్తావా? నీ కొరకు ఒక్క మాట బరువు మోసుకోలేదు కానీ, నీ కొరకు ఒక్క నిందపడలేదు కానీ, నిందలు పడిన దేవుణ్ణి, ఉమ్మి వేయించుకున్న దేవుణ్ణి మనమే పాడతామే. ఆయన గుణగణాలను గూర్చి వస్తే పాడండి, రాకపోతే వినండి. పలుకవైతివా పలుకవై. అరే, ఇంత అర్థమైన నామమును ఇంత ఘనంగా ఆయనకు కృతజ్ఞత చెల్లించే నీవు మనిషిని పొగుడుటకు వాడు ఏ పాటి వాడండి? అందుకొరకు రోమ ఒకటి ఇరవై ఒకటిలో అంటున్నాడు ఆయన. ఏమని? రోమ ఒకటి ఇరవై ఒకటి తీసింటే
మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు.
ఏయ్, దేవుణ్ణి ఎరిగి ఉంటే అక్క, ఓ అక్క, వచ్చి వచ్చి మోసపోవద్దు ఓ తల్లి, ఇల్లు శాశ్వతము కాదు, సంసారము శాశ్వతము కాదు, ఓ ఎక్కు ఓయమ్మ. నాలుకలు బాగా పెట్టుకోండి. ఏం చదువుతున్నా?
మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
దేవుని ఎరిగియు అదే ఉంది ఇక్కడ, అదే ఉంది ఇక్కడ. నువ్వు నన్ను తర్వాత మరి వారం దగ్గర మాట్లాడకపోయినా పర్వాలేదు నన్ను. ఇంకా
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి.
ఇదే జరుగుతుంది, విడిచిపెట్టండి అన్నీ. బోయజు అన్నాడు రూతమ్మను, సురక్షితమైన రెక్కల క్రిందికి వచ్చావు అన్నట్టుగా ఆయన రెక్కల క్రిందికి వచ్చినాము. ఆయన మన కాపరిగా భావించి ప్రేమ కలిగి నడుచుకుందాం, అన్నిటికీ స్వస్తి పలుకుదాం. అందుకొరకే కీర్తనాకారుడు అన్నాడు, పన్నెండు గోత్రాలకు రాజు కాపరి అయిన ఆయన సృష్టికర్తను తనకు కాపరిగా. అందరికొచ్చు ఘనంగా పాడండి, యెహోవా నా కాపరి. ఆమేన్. బా లోయల. అందుకొరకే మనము నమ్మిన నామమును కీర్తనకారుడు చెప్పినట్టుగా ముప్పై నాలుగో కీర్తన మూడవ వచనం
నాతో కూడి యెహోవాను కనపరచుడి.
నాతో కూడి
గట్టిగా, మనము ఏకముగా కూడి.
మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
అక్కోళ్ళని అడుగుతా, అక్క నాకెళ్ళి చూడండి, ఏకముగా కూడంటే మీకు చెప్పనీకి రాక కన్నడ వద్దు, నాకు రాదు, మీరు చెప్పిన తెలుగు చెప్పండి, చదువు మళ్ళీ.
నాతో కూడి యెహోవాను కనపరచుడి. మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
ఏమిగా కూడి చెప్పు, ఏమిగా కూడి. యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయంలో ప్రార్థన చేసినాడండి ప్రభు. ఎవరైనా టక్కున కనిపెట్టి చదివితే చాలా వందనాలు వాళ్ళకి. ఆయన ఏమని ప్రార్థన చేసినాడు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం? ఇంతసేపా?
ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థన.
అవునమ్మా, అయ్యయ్యో ఎందుకే మింగుతున్నావు? అదమన్నా ఎక్కడ పోతుంది?
వారి యందు నేను, నా యందు నీవు ఉండుట వలన వారు సంపూర్ణంగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపి పంపితివని.
నేను ఇక్కడ లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగు
గట్టిగా. ఏయ్, ఓన్లీ వన్ జీసస్ క్రైస్ట్. ఆయన వన్ is a God, దేవుడు ఒక్కడే. అందుకొరకు ఆ వచనంలో ఎంత మంచిగా అంటున్నాడు. పదకొండవ వచనం మరలా చదవండి.
పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై
మనము ఏకమై ఉన్నలాగున ఆయన కూడా మనము ఆయన. అది న్యాయమండి, అది న్యాయము, అది న్యాయము. యాడుందండి న్యాయము? ఆయన్ని సింపి సింపి పారేసినారు, సింపి సింపి పారేసినారు.
ఏకమై ఉండాలని. ఇంకోటి చదవండి, ఎంత మంచి మాట. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. యాటి పోతున్నారు పోయినారా?
నేను ఇకను లోకంలో ఉన్నాను కానీ మీరు లోకంలో ఉన్నారు.
గట్టిగా
నేను నీ యొద్దకు వచ్చుతున్నాను. పరిశుద్ధుడమైన తండ్రి,
పరిశుద్ధ. ఎవరండి ప్రార్థన చేసేది ఇక్కడ? అకోళ్ళని అడుగుతా, అకే మీరు చెప్పకపోతే ఆటకొస్తా, ఆటకొచ్చే కాళ్ళు వస్తాయి నాకు, గీడే అయితే రావు. ఎవరు ప్రార్థన చేసేది? గట్టిగా చెప్తే దెబ్బలు తింటావు అన్నట్టున్నది మీ వ్యాపారం. మొదటి వచనం చూడు, పదిహేడు మొదటి వచనం మీకు డిక్లేర్గా గట్టిగా చెప్పనికే.
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి తండ్రి, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది.
ఎవరా ప్రార్థన చేసింది? అనో, ఎవరా ప్రార్థన చేసింది? ముప్పై నాలుగు మూడు ఏం చదివాము ఇంతసేపా?
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి.
మనమంటే ఎవరెవరు? ఇప్పుడు పదకొండవ వచనం, పదిహేడు పదకొండు. ఏహోన్
నేను ఇకను లోకంలో ఉన్నాను కానీ మీరు లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుతున్నాను. పరిశుద్ధుడమైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
నీవు నేను ఎట్లున్నామో వారు కూడా ఎట్లయి ఉండాలి. ఇది న్యాయము. దీన్నే ఆమోసు గ్రంథంలో అంటాడు కదా, మరొకసారి దాన్ని చూసుకుందాం. అందు నుంచే కదా ఇక్కడ వచ్చింది. ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఏమంటాడు?
న్యాయమును అన్యాయమునకు మార్చి.
ఆగమ్మా, ఆయన ఏకమై ఉండినట్లు మనం ఏకమై ఉండాలని ఆయన రక్తం కార్చింటే ఉంటే ఉంటాము, లేకుంటే లేదమ్మా. ఎట్లా ఉంటే ఉంటాము? ఎక్కడిదండి న్యాయం ఇది? ఎవడన్నా ఇంట్లో నా కొడుకు కూలి తెస్తే తెస్తాను, ఇస్తే ఇస్తాను, లేకుంటే లేదు, సరిపోయినా? ఏమన్నా ఇంట్లో నా కాలనీ మా మామకు బువ్వ పెడితే పెడతాను, లేకుంటే మూతులు పొడుస్తాను, సరిపోయినా? మా ఇద్దకు బువ్వ పెడితే పెడతాను, నీళ్ళు కాగబెడితే కాగబెడతాను, లేకుంటే లేదు, సరిపోయినా? అన్ని తానులు న్యాయం ఉండాలి, ఈడు వద్దంటే ఎట్లండి? గో డూప్ అయితే ఆయన ఒప్పుకోడు, నీ ఇష్టం. మనం పాడతామే, పరలోక రాజ్యము చేరుట ప్రభు యేసే మార్గంబు, పరలోక రాజ్యము చేరుట ప్రభు యేసే యేసే మార్గము. అన్నిటికీ లోబడాలి. ఇది విశ్వాసి యొక్క లక్షణం. నీళ్లు పారినట్లు ఏడు
నీళ్లు పారినట్లుగా న్యాయం జరగనీయుడి.
ఉమ్. దేవుని నామం ఏమైందో నీళ్లు బారినట్లు ఒప్పుకో. My stand కింద పెట్టు. పరిచారకులు లేసరండి.